మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంకి, నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. నిన్నటి దినము గంటావర్లో ఒక బిల్డింగ్ కట్టినాను, కబ్జా చేసుకున్నాను రోడ్లు అనేసి మా పిల్లోడు శ్రీధరు, మా పిల్లోడు చెప్పినాడు. సరే ఏదో ఆయన తెలుసో తెలీదో అనేసి నేను కూడా సరే అనేసి వచ్చినాను. ఇక ముందు కూడా ఇక్కడ NH Gudiyatham to Pungaluru Madanapalle trunk రోడ్లో హైవేలో బిల్డింగ్ కట్టుకున్న ఆయన కూడా నేను ఏదో అవినీతిగా గంట ఏడో బిల్డింగ్ కట్టుకున్నారని చెప్పినారు. సరే సమయం రాని మాట్లాడదామని నేను కూడా ఉండిపోయినాను. మా అమ్మకి ఆయన డూప్లికేట్ పట్టా చూపించినాడు, నేను ఒరిజినల్ పట్టా చూపిస్తాను. మా అమ్మగారికి ఈ పట్టా ఇస్తే మా అమ్మగారు ఈ పట్టా నాకు ఇచ్చినారు. నాకు నువ్వు పెట్టుకోనైనా నువ్వు ట్రాన్స్ఫర్ చేసి నువ్వు పెట్టుకోనేసి అప్పట్లో ఇచ్చినారు. అప్పటి నుంచి ఆ జాగా నేను పెట్టుకొని ఉంటే సరే అనేసి ఇది చాలా రోజులు అయింది కదా, చాలామంది పక్కలో అందరూ రిజిస్టర్ చేసుకుంటా ఉంటే ఎంఆర్ఓ గారికి, అప్పుడు ఎంఆర్ఓ గారు మీరు రిజిస్టర్ చేసుకోగలుగుతారనేసి ఈ సర్టిఫికేట్ ఎంఆర్ఓ గారు ఇచ్చినారు. దాని తర్వాత ఈసీ తీసినాను, ఎవరి పేరులో ఉండాలి అనేసి హమ్రూ నిసా మా అమ్మ పేరులో ఈసీలో ఉండాలి. దాని తర్వాత వచ్చి నేను రిజిస్టర్ చేస్తున్నాను, రిజిస్టర్ డాక్యుమెంట్, ఇది డాక్యుమెంట్స్ ఉండాలి. మళ్ళీ వచ్చి ఒక అన్న తమ్ముడు ఆయన కోర్టుకి పోయినాడు, ఈ స్థలం మాకు రోడ్డు అది అనేసి. అప్పుడు కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఈ స్థలం మీదే మీదే అనేసి ఇచ్చినారు. ఆ కోర్టు డాక్యుమెంట్స్ కూడా మీకు ఇస్తున్నాను నేను. అక్రమంగా కట్టేసిన చెప్పా చేయకుండా అన్నారు. 1,40,000 రూపాయలు 4 ఫ్లోర్లకి ప్లాన్ అప్రూవల్ చేసినాను. 1,40,000 మున్సిపాలిటీలో ప్లాన్ అప్రూవల్ చేసినాను. ఇది చూడండి, 4 అంతస్తులకి. దానికి మున్సిపాలిటీ ట్యాక్స్ కూడా ఈ పొద్దు కూడా 52,000 కట్టాను. సంవత్సరానికి 1,05,000 రూపాయలు నేను మున్సిపాలిటీకి ఆ బిల్డింగ్కి ట్యాక్స్ కడుతున్నాను. హాస్పిటల్ మీరే చెప్పినారు, గంట ఊర్లో ఒక టకారం మన్ను కూడా వేయలేదని మీ నోటి నుంచి మీరే ఒప్పుకున్నారు, హాస్పిటల్ కట్టినారని. పోనీ అదైనా ఒక సంతోషం. దాని ముందర ఏదో నేను జాగా కబ్జా చేసుకున్నానని చెప్పినారు. ఆ జాగా ఎవరిదే, దానికి సంబంధించిన ఒరిజినల్ పట్టా మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోండి మీరు ఎంఆర్ఓ గారి ద్వారా, ఆ పట్టా ఎవరిది, ఆ జాగా ఎవరిది అనేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్. ఈ విధంగా మొత్తము మనము నీతి నిజాయితీగా మొత్తం అది మనం పెట్టి అధికారికంగా మా అమ్మగారికి అధికారంగా అప్పుడు ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలోనే మా అమ్మగారు కూడా ఇచ్చింది పట్టా. ఆ పట్టా పెట్టుకుని ఈరోజు మేము చేసుకుంటా ఉంటే అవినీతిగా కట్టేస్తా ఉన్నాడు, అవినీతిగా అది కూడా కట్టింది మేము ఇల్లు కట్టలే. ఆడుండే అక్కా చెల్లెలు చాలామంది 4 రోడ్లు పోతా ఉన్నారు గార్మెంట్స్ పనికి. ఈడేదన్నా పెట్టి ఒక 200 మంది 300 మందికి ఏదో బతుకుతారు చూపిద్దామనే ఉద్దేశంతోనే అది కూడా కట్టింది. చాలామంది చెప్తున్నారు అంత పెద్ద ఇల్లు ఆడ కట్టేస్తా ఉన్నారు ఎందుకు అనేసి. ఆ ఎవరినో ఆడబిడ్డలకు బతుకుతారు చూపించాలని కట్టిన నా ఉద్దేశం అది. ఇంకోటి మా అన్న సుబ్రహ్మణ్యం అన్న నిన్న నా గురించి మానూరు గురించి మాట్లాడినారు, మానూరు కమిటీ గురించి.
మానేరు కమిటీ వచ్చి 2002లో మన డాక్టర్ తిప్పస్వామి సారు ఆయన హయాంలో మనకు శాంక్షన్ అయ్యింది మానేరు కమిటీ. అది 7 లక్షల రూపాయలు అప్పుడు మున్సిపాలిటీ వచ్చి పంచాయతీగా ఉండింది. 7 లక్షల రూపాయలు మనకు శాంక్షన్ అయితే దాన్ని 10% కాంట్రిబ్యూషన్ కట్టాలంటే మనం అగరబత్తి కాలనీ అందరూ అప్పుడు ఉన్నత సొమ్ముతి కాదు, సాంబ్రాన్ని కట్టు రుద్దేవాళ్ళు తలాకు కొంచెం డబ్బులు వేసుకొని 70,000 రూపాయలు దాని కాంట్రిబ్యూషన్ కట్టి మనము ఆ 7 లక్షల రూపాయలు స్కీమ్ తెచ్చుకొని దాన్ని బోర్ వేయాలా, మొత్తం ట్యాంక్ కట్టుకోవాలంటే అప్పుడు మనకు అగరబత్తి కాలనీలో నీళ్ళు లేదు, అగరబత్తి కాలనీలో. వీళ్ళు బావి కాడే పోతా ఉంటే అసహ్యంగా దూషించినాడు ఆయనే. ఈ తురుకు నా కొడుకులు కాలనీ కట్టుకుని వచ్చేసిన తర్వాత ఈ మాకు నీళ్ళు ఇబ్బందులు, కైలు తొక్కేస్తున్నారు, పొలాలు తొక్కేస్తున్నారు ఈయనే చెప్పినాడు ఈ మాదిరి అనేసి. సరే అనే హాస్పిటల్ ఇదే కరెంట్ ఆఫీస్ కొత్తగా కడితే కరెంట్ ఆఫీస్లో పోతా ఉంటే నీళ్ళు గీళ్ళు తెచ్చుకునేదానికి. అప్పుడు మన తిప్పయ్య సారు ఆడ బోర్ వేసుకోండి మీరు కట్టుకోండి అంటే నైట్ నైట్ వచ్చి బోర్ పెట్టింది రాయి, పైన పెట్టింది రాయి కూడా ఎత్తి పారేసినాడు అప్పుడు ఆయన. ఆ అగరబత్తి కాలనీ కట్టి బోర్ కట్టినప్పుడు బోర్ వేసి ఆ నీళ్ళు తాగినప్పటి నుంచి ఆడ పక్కలో ఆయన సేద్యం ఉండాలి, బావిలో నీళ్లు ఎండిపోతున్నాయని ఒక ఉద్దేశంతో ఇప్పుడు నుంచి కాదు గతం 20 ఏళ్ళుగా ఆయన మానేరు కమిటీ బోర్ మూసేయాలా, ఆడ ఉండే జనాలు నీళ్ళు లేకుండా చేయాలనే ఒక ఉద్దేశం అయింది. ఇప్పుడు వాళ్ళ చెల్లెలు గారు కూడా ఆడ ఇల్లు కట్టుకున్నారు. 3,000 రూపాయలు డిపాజిట్ 15 ఏళ్ళ తర్వాత కట్టినాడు, 3-4 ఏళ్ళ తర్వాత కట్టినాడు 3,000 రూపాయలు డిపాజిట్. ఆడిచ్చింది అగరబత్తి కాలనీకి. పక్కలో 4 వీధులు కొత్తగా ఏర్పడితే ఆడ మొత్తం బండ నేల బోర్లు వేసుకోలేని పరిస్థితి. ఆడ మనం నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో మనము 4 వీధులకి తలాకు ఇంటికి 6,000 వేసుకుని మొత్తము ఆడ ఉండేది 80 కలెక్షన్ ఉన్నాయి. అగరబత్తి కాలనీ ఉండే 40 కలెక్షన్లు ఎవరు దీపం కలెక్షన్ కింద 200 కట్టి కలెక్షన్ తీసుకున్నారు. ఇంకా 40 కలెక్షన్లకి 6,000 ఇంటూ 2,40,000 రూపాయలు. 3-4 లైన్లకి పైప్ లైన్ వేయాలంటే మా చైర్మన్లు ఉన్నారు, ఇంజనీర్ మీ దాంట్లో కూడా ఇంజనీర్ ఉన్నారు, మీరే ఎస్టిమేట్లు వేయండి ఏడ అవినీతి పాల్పడినారని. ఇంటికి 20 రూపాయలు అప్పుడు కలెక్షన్ చేయండి, ఇప్పుడు వచ్చి 150 రూపాయలు. నేను కూడా కడతా ఉన్నా. అందరూ 10 దుత్తులు నీళ్ళు పట్టిన తర్వాత మా అమ్మూలు పై 10 దుత్తులు నీళ్ళు పడతా ఉన్నా. అట్లా ఆయన చేసినాం మనము. ఒక రూపాయి ఏడ మోసం చేయాలా తినాలా అనే ఉద్దేశం మనకి లేదు. నా గురించే వీళ్ళు నిన్న మాట్లాడిన కొన్ని మాట అన్నారు, వాళ్ళకన్నా మన ఎమ్మెల్యే గారు అమరన్నకే తెలుసు. యాలంటే ఆ ఇంటికి వచ్చి ఆయనే రాయి కొట్టి పూజ చేసింది కడగాల పని వేసేటప్పుడు. ఇంకో ఆయన చెప్తాడు మా వాళ్ళు జాగా ఆక్రమించుకున్నాడు, మా వాళ్ళు జాగా ఆక్రమించుకున్నాడు అని. అది ఎంత జాగా, 1000 రూపాయలు 2000 రూపాయలు అడుగు జాగా. 15కి 87 జాగా ఆక్రమించుకుంటే ఎవరన్నా వదిలేస్తారా?
ఎవరిని వదిలేస్తారా మీరే చెప్పండి. ఉంటే ఇప్పుడు కూడా చెప్తాను కదా, ఉంటే పౌరు కొట్టి తీసేనైనా. అట్లా ఊరోళ్ళు సొత్తు నాకు వద్దు, అట్లా ఊరోళ్ళు సొత్తు నాకు వద్దు. మళ్ళంగా మన్ను తోలుకున్నాడు అన్నారు. మన్ను అట్లా దురదృష్టాత్రం నాకేం పట్టలేదు మన్ను తోలుకునే దానికి. ఎట్లా పాపం మా సుబ్రహ్మణ్యం ఇంకొక మాట నిజం చెప్పినాడు, మా వాడు 30,000 ఖర్చు పెట్టింది ఏం నిస్తమే, 30 లక్షలు అని 30 లక్షలు ఖర్చు పెట్టినాడు మా వాడు, నిజమే అన్నాడు. పోనీ అది నా ఒప్పుకుని కొంచెం చాలా సంతోషం మా అన్న. అన్న ఆడ మన్ను లేదు నా సుబ్రహ్మణ్యన్న, ఈ మాదిరి రాళ్ళు గుట్లు నిన్న చూడు నువ్వే, ఈ మాదిరి రాళ్ళు గుట్లు నేను డబ్బులు తింటానా లేదా అనేసి అమరన్నకు కూడా తెలుసు. ఎందుకంటే ఆయన మా పార్టీలో ఉన్నప్పుడు గెలిచినప్పుడు భూషణ్ రెడ్డి అని రోడ్లు వేసేదానికి వస్తే కాంట్రాక్టర్ వాడిని బిల్ పడేదానికి లేట్ అవుతుందంటే మా వాడు ఉండాలి జాఫర్ 20 లక్షలు ఇస్తానంటే అప్పుడు భూషణ్ రెడ్డికి 20 లక్షలు అప్పు ఇచ్చిన ఉన్నా నేను. నీ మాదిరి నీ నాయాలు చెప్పుకుంటే అన్నా మీ ఊర్లోనే నవ్వుతారు నా నీ నాయాలు నీ గురించి నువ్వు చెప్పుకుంటే. చూడన్నా ఈ మాదిరి రాళ్ళు ఉంటే ఈ మాదిరి రాళ్ళు అంతా క్లీన్ చేసి నెలకు ఒకసారి ట్రాక్టర్, 3 నెలలకు ఒకసారి ట్రాక్టర్ పెట్టి ఈ మాదిరి రోడ్లు వేస్తూ ఉంటే ఇట్లా ఉండే అడవి నాది. ఇట్లా ఉండే అడవికి ఊరు చేసి ప్రభుత్వానికి నేను మొత్తం ఎన్ని ఒక 300 ఇంటి స్థలాలు జాగా పట్టాలు ఇచ్చినా అన్న. ఏమే
మాట్లాడు, నాకు పర్వాలేదు.
ఒక నిమిషం
నేను చెప్తే మాట్లాడు.
ఇదిగోన్నా ఆయన ఏడో జాగాలు అడ్జస్ట్ చేసినానంట నేను. లేఅవుట్ నేనేం కాదు, మీరు పోయి ఎంఆర్ఓ ఆఫీస్లో చూడండి, ఇదే లేఅవుట్ ఉంటుంది. ఈ లేఅవుట్లో నేను ఆ అడవికి ఊరు చేసిన తర్వాత ఎందుకంటే ఆడ కాలాలతో ఉండారు, ఆడ గోపిల్ కోటలో ఉండేవాళ్ళు, గతంలో మన గంటావూరులో ఉండేవాళ్ళు, కాలనీలో ఉండేవాళ్ళకి ఇల్లు లేకుండా చాలామంది బాధపడతా ఉంటారా. ఇంత స్థలాలు ముందు ఉండేవాళ్ళు అమ్ముకొని తినేస్తాంటారనా. ఈ గుట్టకి ఏదో చేద్దామంటే ఇది లెవెల్ చేసి ఇన్ని ప్లాట్లు నేను రెడీ చేసి దాదాపు 350 ప్లాట్లు నేను రెడీ చేసి ప్రభుత్వానికి మనం అప్పుడు ఉండే వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చినాను. దీనికి 1,18,00,000 ఖర్చు. ఏడైనా మీరు కలెక్టర్ ఆఫీస్లో కానీ సచివాలయాల్లో కానీ ఏడైనా చూడండి ఒక రూపాయి ఖర్చు వచ్చిందని మీరు అనుకోవచ్చు. జాఫర్ ఏమరా నిన్న 30 లక్షలు చెప్పినాడు, ఈరోజు కోటి రూపాయలు అంటున్నాడు పిచ్చి అనేసి మీరు అనుకుంటారు. నేను మొత్తం ఆధారాలతో సహా ఇస్తా ఉన్నా. ఆన్లైన్లో ఎవరెవరికి ఇంటి జాగాలు ఆన్లైన్లో అప్లై చేసి నైనా నేను 20 ఏళ్ళుగా గంటా ఊర్లో కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఎన్ని ఇండ్లు ఇచ్చినారు మొత్తం 20 ఏళ్ళ చరిత్ర ఇది ఉండా నైనా. కాలనీలో ఎన్ని ఇండ్లు ఉన్నాయి పేర్లతో సహా ఇస్తాను, మీరు ఎత్తుకుని ఎంక్వైరీ చేయండి. జాఫర్ బంధువులు కానీ జాఫర్ అనుకున్నాడంటే కానీ మీరు ఏం చెప్తే దానికి నేను సిద్ధం. ఈ పొద్దు నిన్న మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టేసిపోయినావు, బాగా మాట్లాడినా పోనీ అనేసి ఉంటే అప్పుడే నిన్న పోయి జాగాలు కొలిచిస్తా ఉంటాం. అప్పుడప్పుడు జాగాలు కొలిచిస్తా ఉంటాం, అప్పుడే పోయి జాగాలు కొలిచి అమ్ముతా ఉంటాం.
లైవా?
లైవ్ చూడ మాట్లాడితే మా వాళ్ళు మీ వాళ్ళు అంటావు.
ఎవరు? ఎవరు క్యాండిడేట్? ఫస్ట్ నుంచి.
మరి నాకు వెళ్ళిన జాగా అప్పుడు 100. నువ్వు నేను కూడా అట్లే నా
ఉండుమా, కొంచెం అయ్యిందా?
పద్ధతిగా నేను మాట్లాడుతున్నాను,
ఏడ కనపడదు, ఏడ కనపడుతుంది?
చూడన్నా,
ఏం సాయం చేశారు? నేను ఆ విషయం అడగలేదు.
బుర్కా వాళ్ళు కనపడితే చాలు.
నా ఇంటి సమస్య, నేను ఇంటి గురించి మాట్లాడుతున్నాను. మీరు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు? ఎవరు జాగాలు అనేసి నేను ఎందుకు వచ్చాను? ఎందుకు వచ్చాను నేను? మీరు వేరే వేరే విధంగా మాట్లాడుతున్నారు ఎందుకు? నేనేం వేరే సొమ్ముకు నేను ఆశపడట్లేదు. ఇస్తానన్నారు, అడిగాను, ఇవ్వరు అనేసి నేను చెప్తున్నాను కదా. దానికి నాకు ప్లేస్ వదిలేసి మీరు చేసుకోండి. రోడ్డుకి వదిలేం కదా. అప్పుడు అన్నిసార్లు సచివాలయానికి వచ్చాను, అప్పుడు ఎవరు సమాధానం చెప్పలేదే. మీరేమో గొడవ చేసినట్లు వస్తున్నారు మీ దగ్గరికి. నేను ఆ మాటకి నేను అడగలేదన్నా, ఇస్తానని చెప్పారు. అడుగుతున్నా, ఒకటికి 2 సార్లు అడిగాను. ఎస్టీ.
ఈ మాదిరి నిన్న ప్రెస్ మీట్ చేసిపోయి అప్పుడే జాగాలు కొలిచి ఇస్తా ఉన్నాడు. ఆయమ్మ అన్న PALAMNERలో ఒక తల్లి బిడ్డ మాదిరి మనం ఉండం. అన్నా బాగున్నా, నమస్కారం, నా సలాం అలైకుం భయ్. చాలామంది హిందూ సోదరులు మేమంతా ఒక తల్లి బిడ్డలు, ఒక తల్లి పుట్టకపోతే కూడా ఒక తల్లి బిడ్డలు మాత్రం మనం అందరూ ఉండం. నిన్నేమంటాడు, మా వాళ్ళ జాగా కబ్జా చేసుకోండం. గంటావల్లో ఒక ముస్లిం మహిళ కడగాలేసా జగన్ అన్న పట్టా ఇచ్చింటే ఆ పట్టా చల్లదు అంటావు. ఒక ప్రభుత్వం ఇచ్చిన పట్టా ఒక ప్రభుత్వం చల్లదు అనేసి నువ్వు చెప్పి ఆ అమ్మ బుర్కా వేసుకుంటే ఆ అమ్మకి నువ్వు టార్గెట్ చేసి ఎట్లంటే అసహ్యంగా మాట్లాడుతూ ఉండవు నువ్వు. నిన్న ప్రెస్ మీట్ పెట్టేసిపోయి నువ్వు జాగాలు కొలిచి అమ్మావా లేదా? ఆ కాణిపాకం గుళ్ళో పోయి నేను కూడా వస్తా, సత్యం చేస్తా, నువ్వు కూడా రా సత్యం చేద్దాం. వద్దు నాయనా, నేను చౌర్జనం నేను చూడ ఇంకొక మాట చెప్పినాను, కోటి రూపాయలు ఖర్చు పెట్టేదాన్ని జాఫర్ ఏం నా పిచ్చా అని 30 రూపాయలు ఖర్చు, 30 లక్షలు ఖర్చు పెట్టినాడు అనేసి మా సుబ్రహ్మణ్యనే ఒప్పుకున్నాడు. నాయనా నాకు ఇద్దరు పిల్లలు వికలాంగులు ఉన్నారు, వాళ్ళ పుణ్యం రావాలా, ఏదో ఆ ఏరియాలో పుట్టు పెరిగినాం కాబట్టి ఆ ఏరియాలో ఒక తల్లి బిడ్డ మాదిరి ఉన్నాను కాబట్టి నలుగురితో నా బిడ్డల పుణ్యం కోసం ఇది పెట్టాను నేనా, నా బిడ్డల పుణ్యం కోసం ఇది పెట్టాను ఖర్చు. అప్పుడు నువ్వు చెప్పేది, నువ్వు ఇంకో మాట చెప్పినావు, 200 లోట్లు మన్ను తోలినా కానీ ఎలకలు లోడేసినాయి నాయనా, 200 లోట్లు మన్ను వాళ్ళు కొట్టుకొని పుడిసిందా, వాళ్ళు కొట్టుకొని పోయిందా, ఎలకలు లోడేసినాయి నాయనా. నేను ప్రూఫ్ చూపించిన చూడు, ఈ మాత్రం చూపించి నువ్వు మన్ను తోలిండేది ఏడన్నా, నువ్వు మన్ను తోలేదు, ఏడాడున్నాయి నేను లెవెల్ చేసి సద్రం చేసి ఇచ్చే జాగాలో ఎంఆర్ఓ ఆఫీస్లో చెప్పి 212 పట్టాలు షణ్ముఖం కలెక్టర్ సార్ సంతకం చేశారు ఆర్డీఓ గారికి ఇవ్వండి అనేసి. ఈ పట్టాలు మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంఆర్ఓ ఆఫీస్లో దాపెట్టి మీరు ఈ జాగాలు మీరు అమ్ముకుంటున్నారా లేదా, మీరు రుజువు, నేను రుజువు చేస్తాను, మీరు రుజువు చేయండి అమ్ముకోలేదని. వద్దు నాయనా, వయసులో చిన్నోడు, నీ మాదిరే పెద్దోళ్ళ సొత్తు కూసో నేను తినుకొని లేదు, నేను కష్టపడతా ఉన్నా, ఎదుటోని కష్టం నాకు కూడా తెలుసు, ఒక అక్కా చెల్లెల కష్టం ఏమనేది, ఆ వాటిలో ఏం రానేది. కరోనాలో యాడ పుట్టిన నా కొడుకులు రా కాలనీలో మీరు ఇట్లా వచ్చేదాన్ని దావు మూయండి రా అంటే నువ్వు మీ నాయన ఆడ కూర్చొని రాళ్ళు కట్టండి రా అంటే మా ఊర్లో నుంచి దూరిపోకూడదు, కాలనీలో ఉన్న నా కొడుకు అని మీరు అన్నారా లేదా చెప్పండి? కాలనీ వాళ్ళకే అడగండి మీరు పోయి, యాడ పుట్టిన నా కొడుకు అన్నారు. ఇప్పుడు 2-3 నెలలు ఏదో ఎలక్షన్లు వస్తా ఉన్నా అనేసి ఇప్పుడు కాలనీ గుర్తొచ్చింది. ఆయన గంగం గుడి కాడ వచ్చి కూర్చునేది, ఇంకొక తావులో కాలనీలో పోయేది. నువ్వు ఎందుకు తిరుగుతూ ఉండవు, నువ్వు ఎందుకు వస్తూ ఉండవు? నైనా అదే అమరన్న దగ్గర నువ్వు నిన్న మొన్న నాయనా మా పార్టీలో మేము పిలుచుకొని వచ్చి ఫస్ట్ అమరన్న చేయి పట్టుకుని పిలుచుకుని వచ్చి నేను రా బా నైనా సరే తప్పైంది నా రే దీనికోసం క్షమించల్లా. మా పార్టీలో అమరన్న వస్తానే బొజ్జాల పైన కూర్చొని పెట్టుకుని వచ్చి గెలిపించినాం మనం అందరూ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం అందరూ చేరి గెలిపించినాం, భుజాల పైన మోసినాం. అప్పుడు లైట్లు వేసినారు అమరన్న, అప్పుడు రోడ్లు వేసినారు. టీడీపీ ప్రభుత్వంలో వేయలేనైనా అమరన్ననే చేయండి లేదని లేదు. మేము మా ప్రభుత్వంలో ఉండేప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేప్పుడు రోడ్లు వేసినారు, లైట్లు వేసినాం, వేయించుకున్నాం మేము. మీరు కూడా ఇప్పుడు ఉన్నారు కదా, ఆయన చెప్పి చేయించుకోండి. ఊరికే వైన్ పేరు ఎందుకు అవమానం చేస్తూ ఉన్నారు మీరు? వైన్ పేరు ఎందుకు అవమానం చేస్తూ ఉన్నారు? దీనికన్నా హిస్టరీ నీ దగ్గర లేదేమో. మొత్తం ఇందిరమ్మ కాలనీ లేఅవుట్లు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ లేఅవుట్లు కానీ మొత్తం ప్లాట్లతో సహా నీకేం తెలుసు చెప్పు? మొత్తం లేఅవుట్లు ఇస్తారా నైనా? నేను మొత్తం లేఅవుట్లు ఉన్నాయి, ఒక ప్లాట్ నంబర్తో సహా ఉన్నాయి. నువ్వు అమ్మిన ప్లాట్ నంబర్తో సహా దీంట్లో ఉన్నాయి, నేను ఇస్తాను. నీ దగ్గర లేదు, నువ్వు పసివాడు, నీ దగ్గర లేదు. చూడు, ఈ 2 లేఅవుట్లు నేను రెడీ చేసినాను నైనా. దీంట్లో ప్లాట్లు లెక్కేసుకో, నా సొంత డబ్బులతో రెడీ చేసినాను. నేను ఏమన్నా బిల్లులు పెట్టుకున్నాను చూసుకుండా. ఇది అవకాశం ఇచ్చిన మా పార్టీ పెద్దోళ్ళకి, పత్రికా మీడియా వాళ్ళకి, అందరికీ నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. నేను ఒకవేళ తప్పు చేయింటే కూడా రుజువు చేస్తే దాన్ని నేను సిద్ధం ఆ శిక్ష అనిపించేదాన్ని అందరికీ.
నా ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి సోషల్ మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో బాగా సీనియర్ ముఖ్యమంత్రి అభివృద్ధి చేస్తాననేటువంటి మాయమాటలతో అధికారంలోకి వచ్చాడు. నిజంగా అభివృద్ధి చేస్తాడేమో అని మేమందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆశతో ఎదురు చూశారు. ఈరోజు వాటినన్నింటినీ కూడా పక్కన పెట్టి ప్రతిపక్షాలపైన కేసులు పెట్టడం, ఈడ స్థానికంగా అయితే ప్రతిపక్షాలు మాట్లాడితే వాళ్ళపైన వ్యక్తిగతంగా మాట్లాడటం, దాడి చేయడం, కేసులు పెట్టడం. ఎందుకంటే ఈ కేసులు నేను కూడా రాజకీయంలో 25 ఏళ్ళుగా ఉండా, ఏ రోజు కేసులు జోలికి పోలా, మా పైన కూడా సంబంధం లేని కేసులు పెట్టినారు. ఈ విధంగా వాళ్ళ రాజకీయ పర్వం మొదలైంది. మా వాళ్ళు నిన్న ప్రెస్ మీట్లో కూడా ఒకటే అడిగారు, రాజకీయ పార్టీగా మనం ప్రజలకి ఎన్నో హామీలు ఇచ్చి ప్రజాక్షేత్రంలో గెలిచిన తర్వాత మీరు చెప్పినటువంటి హామీలు ఏం చేశారు, మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి, లేదంటే ప్రజలకు తెలియజేయండి అని చెప్పడం జరిగింది. మరి వాటినన్నింటినీ కూడా పక్కన పెట్టి నిన్న ప్రెస్ మీట్ అంతా కూడా నేను కూడా చూసిన ఏదో తూతు మంత్రంగా మాట్లాడినట్లుగా అనిపించింది. దయచేసి ఈ PALAMNER నియోజకవర్గానికి ప్రజలందరికీ కూడా మేము కొన్ని విషయాలు తెలియజేయాలి. ఎందుకంటే నేను కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజకీయాల్లోకి వచ్చాను. ఈ PALAMNER నియోజకవర్గానికి ఆయన పేరు ఇప్పటికి కూడా గుర్తుండిపోతుంది. ఎందుకంటే 2-3 విషయాలు మేము ఆయన ఎప్పుడు గుర్తు చేసుకుంటాం. మనం మున్సిపల్ ఆఫీస్ కానీ, వైఎస్ఆర్ జలాశయం కానీ, అదేవిధంగా ఎస్సీజెడ్ కానీ, ఈరోజు ఇండస్ట్రియల్ కారిడార్ ఉందంటే అది వైఎస్ఆర్ భిక్షే. తర్వాత ఈ PALAMNER పట్టణాన్ని తర్వాత గుర్తించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎమ్మెల్యే వెంకటేగౌడ్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత PALAMNER నియోజకవర్గానికి ప్రధానమంత్రి సడక్ యోజన కింద సుమారు రోడ్లకి 17 కోట్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మార్కెట్ కమిటీలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు 9 కోట్లకు ప్రపోజల్స్ ఇస్తే 5 కోట్ల పనులు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి రాష్ట్రమంతా జరిగిన గ్రామ సచివాలయాలు కానీ, ఆర్బీకేలు కానీ, విలేజ్ హెల్త్ క్లినిక్లు కానీ, పాల కేంద్రాలు కానీ, వీటినన్నింటినీ కూడా ప్రతి గ్రామ పంచాయతీలోన పక్కా బిల్డింగులు కట్టి ప్రజలకి అందుబాటులోకి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలని ప్రజలకి దగ్గరగా తీసుకెళ్ళినటువంటి ప్రభుత్వం మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అదేవిధంగా నాబార్డు కింద సుమారు 17 కోట్లతో అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా మన పుంగనూరు నుంచి వయా 4 రోడ్లు బైరెడ్డిపల్లి రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంటే 30 కోట్లతో అది కూడా రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా పలమనేరుకి ఈ నియోజకవర్గంలో పేద ప్రజలు బీసీ పాపులేషన్ ఎక్కువ ఉంది, తర్వాత ఎస్సీ పాపులేషన్ ఉంది, మైనారిటీ పాపులేషన్ ఎక్కువ ఉంది. ఇలాంటి ప్రదేశంలో ఏదైనా జబ్బు వస్తే, ఏదైనా పాము కాటు గురైతే, ఏదైనా కుక్క కరిస్తే కూడా ఇమ్మీడియట్లీ ఏదైనా యాక్సిడెంట్ అయితే కూడా మనకి PALAMNER ఏరియా హాస్పిటల్కి వస్తే అక్కడ నేను జెడ్పీటీసీ ఉన్నప్పుడు ఎన్నోసార్లు జిల్లా పరిషత్లో కలెక్టర్ గారిని కూడా అడగడం జరిగింది. మాకు సరైనటువంటి డాక్టర్లు లేరు, సరైనటువంటి వైద్యం లేదు అని ఎన్నోసార్లు మాట్లాడినాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 16 కోట్ల రూపాయలతో పక్కా బిల్డింగ్ని ఏర్పాటు చేసి ఈరోజు PALAMANER నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వైద్యం అందించి, కరోనాలో మీరు అందరూ కూడా చూసింటారు చెంగారెడ్డి హాస్పిటల్ని ఏ విధంగా సేవ చేశాడు, కరోనా బాధితులకు ఏ విధంగా ఆదుకున్నారు, అక్కడ పనిచేసేటువంటి కార్మికులకి ఏ విధంగా సేవ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కరోనా బారిన పడినటువంటి వాళ్ళందరి దగ్గర కూడా వెళ్ళి వాళ్ళకి ఆ రోజు ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. హెల్త్కి పెద్ద పీట వేసినటువంటి మహానాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. అది ప్రపంచమంతా కూడా దీని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈరోజు నాడు నేడు కూడా హాస్పిటల్కి తీసుకొచ్చి బిల్డింగ్ డెవలప్మెంట్ చేయడము, అదేవిధంగా 104, 108 పెట్టి ప్రమాదవశాత్తు ఏదైనా యాక్సిడెంట్ జరిగితే వాడు ఇమీడియట్లీ హాస్పిటల్కి తీసుకురావడము, విలేజ్ల్లో 104 ద్వారా వాళ్ళకి బీపీ, షుగర్ అన్ని టెస్టులు కూడా ఫ్రీగా చేసి వాళ్ళకి మెడిసిన్ ఇచ్చి ప్రతి కుటుంబం ఆర్థికంగా ఏ ఇబ్బంది పడకుండా వైద్యాన్ని అందించినటువంటి మహానాయకుడు మా నాయకుడు. మేము చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతాం. అదేవిధంగా PALAMANER చిన్న రైతుకు సమస్య వస్తే కూడా మదనపల్లికి పోయి అక్కడ ఒక రోజంతా తిండికి లేక బస్సులు దొరక్క ఇబ్బంది పడేటువంటి రైతుల కోసము వెంకటేగౌడ్ గారు కానీ రామచంద్రారెడ్డి గారు కానీ ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి పలమనేరుకి రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చారు. ఈరోజు 10 నిమిషాల్లో మనము ఆర్డీఓ ఆఫీసుకు పోయేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు రైతు. ఈ విధంగా ఈరోజు ఏదన్నా రెవెన్యూలో సమస్యలు వచ్చినా ఆర్ఓ అప్పీలుకి పోవాలన్నా దగ్గరలో కోర్టు ఉంది. అదేవిధంగా పక్కలో కోర్టు చాలా పాతపడినటువంటి భవనం, ఆ కోర్టు భవనం కూడా ఈరోజు మనమందరూ కూడా చూడొచ్చు మా ప్రభుత్వంలో ఏ విధంగా దాన్ని కట్టి దాన్ని పూర్తి చేశారనేటువంటి విషయం. ఈ విధంగా ప్రతి విషయం కూడా పక్కలోనే మనకి ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, తహసీల్దార్ ఆఫీసు భవనం కూడా ఏ విధంగా ఈరోజు అక్కడ కట్టి దాన్ని ఓపెనింగ్ చేశారు. ఇది అభివృద్ధి అంటారు దీన్ని. ఇది మీరు కూడా ఈ విధంగా ఏదన్నా తీసుకొచ్చి ఈ విధంగా ఏదన్నా పక్కా బిల్డింగ్లు మన నియోజకవర్గానికి ఏర్పాటు చేసి దాని గురించి మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు. కానీ ఏ బిల్డింగ్ తీసుకురాకుండా మనం ఏదంటే అది వ్యక్తిగతంగా మాట్లాడుకుంటా పోతే నిజంగా ప్రజలే చూసి నవ్వుకుంటారని కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గంటా ఊరు నుంచి చరణ్ డాబా వరకు మనం ఈ సోషల్ మీడియా కూడా గతంలో ఎన్నోసార్లు చూసాం. టూ వీలర్లు పోవాలంటే కూడా గుంతలు, యాక్సిడెంట్లు, ఈ విధంగా ప్రజలకు చాలా ఇబ్బందులు ఉంటే దాన్ని కూడా రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా ఎద్దుల సంత హాస్పిటల్ కూడా కట్టడం జరిగింది. నియోజకవర్గ స్థాయిలో సుమారు 30,000 పైగా ఇళ్ల పట్టాలు ఇచ్చాం, ఇండ్లు ఇచ్చాం. ఈ ఇండ్ల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పలమనేరుకి ధీటుగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గంటా ఊరు కానీ గడ్డూరు కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ భూములు కూడా సేకరించి పేద ప్రజలకు, ఇల్లు లేనటువంటి పేద ప్రజలకు ఇండ్లు కానీ ఇంటి పట్టాలు కానీ ఇవ్వడం జరిగింది. తరువాత మధ్యలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పలమనేరు నియోజకవర్గంలో ఎక్కడ కాలనీ కట్టినారు, ఎన్ని ఇండ్లు ఇచ్చినారు, ఎంతమంది నిరుపేదలకి మీరు ఇండ్లు కట్టించినారు అనేటువంటి విషయాన్ని మీరు తెలియజేయచ్చు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు చూస్తూ ఉంటారు, ఈరోజు కురపల్లి దగ్గర ఎంత పెద్ద గ్రామాన్ని పలమనేరుకు ధీటుగా ఇటువైపు ఒక పలమనేరు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వేల ఇండ్లు, వెంకయ్య గౌడ్ గారు సుమారు 30,000 పైగా మనకు పలమనేరుకి ఇండ్లు తీసుకొని వచ్చి ఈరోజు ఇల్లు లేనటువంటి నిరుపేదలకి ఇల్లు, పక్కా ఇల్లు, ఒక మనిషికి కావాల్సింది ఉండడానికి ఇల్లే, ఆ ఇల్లు కూడా ఇయ్యలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో మీరున్నారు. ఈ పలమనేరుకి పూర్తి స్థాయిలో పేదవారికి ఇండ్లు పట్టాలు, ఇండ్లు ఇచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మేమిచ్చేసినటువంటి ఇండ్ల మధ్యలో ఏదైనా ఇండ్ల జాగాలు ఉంటే మా వాళ్ళు చెప్పినట్లు అది ఏ విధంగా అన్యాక్రాంతమవుతుందో మీరు మళ్ళీ కూడా మా వాళ్ళ ఆధారాలతో చూపెడతారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాలాపల్లి దగ్గర వాటర్ స్కీము జరుగుతుంది. అదేవిధంగా నాడు నేడు స్కూల్స్, నిజంగా పేద పిల్లలు చదువుకునేటువంటి బడులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా అంతర్స్థ జిల్లా స్థాయికి ఆయన తీసుకెళ్లారు. ఎందుకంటే చాలా బాగా అభివృద్ధి చేశారు. పిల్లలకి ఇంగ్లీష్ మాట్లాడడం కానీ, వాళ్ళకి ట్యాబ్లు ఇవ్వడం కానీ, వాళ్ళకి నాణ్యత, ఫుడ్లో నాణ్యత పెంచడం కానీ, వాళ్ళ క్వాలిటీ భోజనము, వాళ్ళకి చిక్కీలు ఇవ్వడం కానీ, ఈ విధంగా వాళ్ళకి డ్రెస్సులు, షూలు, బ్యాగులు, అన్ని సౌకర్యాలు పేద పిల్లలకి డబ్బులు ఇవ్వడము, అమ్మఒడి ఇవ్వడం, ఈ విధంగా స్కూళ్ళని రూపురేఖలే మార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు నిజంగా నేను కూడా మా పంచాయతీలో బిల్డింగ్ కట్టినా, ప్రభుత్వం పోయిన తర్వాత ఆ బిల్డింగ్ ఎట్లుందో అట్లే ఉంది. ప్రతి నాడు నేడు స్కూల్లో మేము ఏ విధంగా ఆపేసినామో ఈ రోజు కూడా అట్లే ఉన్నాయి. స్కూళ్ళ దగ్గర కూడా రాజకీయం చేయడం ఎందుకు, వాటిని కూడా పూర్తి చేయాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మా ప్రభుత్వంలో పలమనేరుకి నడిబొడ్డున ఉన్నటువంటి శివాలయానికి అప్పుడున్నటువంటి చైర్మన్ సొంతంగా డబ్బులు కట్టి గోపురాన్ని 5 లక్షలు డబ్బులు కట్టి సుమారు 28 లక్షలు గోపురాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
1 కోటి 28 లక్షలు.
1,28,00,000.
అదేవిధంగా మనకి నడిబొడ్డునే మున్సిపల్ కాంప్లెక్స్ కూడా కట్టడం జరిగింది. ఎంతోమంది చిన్న చిన్న వ్యాపారస్తులకి తక్కువతో రూములు దొరికేటువంటి అవకాశం మున్సిపాలిటీ ద్వారా కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రతి కుటుంబానికి వాలంటీర్ని ఏర్పాటు చేసి సుమారు 1694 మందిని మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంటింటికి ప్రభుత్వ వచ్చేటువంటి పథకాలను అన్నింటినీ కూడా తీసుకెళ్ళడానికి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి జీతాలు ఇచ్చి మేము ఏర్పాటు చేస్తే వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళని మోసం చేసి ఈరోజు ఆ నిరుద్యోగులందరినీ కూడా జీవనాధారం మీద కడుపు కొట్టినటువంటి ప్రభుత్వం ఇది అని కూడా తెలియజేస్తున్నాం.
చెప్పు. నేను చెప్తాను మాట్లాడతారా? వద్దంటే మాట్లాడతారా?
అదేవిధంగా సచివాలయ ఉద్యోగులు 1100 మందికి ఈ నియోజకవర్గంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు సచివాలయాల్లో జాబులు చేస్తున్నారు. అదేవిధంగా మున్సిపాలిటీలో మనమందరూ కూడా చూసాం, ఇంటర్నల్ రోడ్స్, ఆర్ఎంబి రోడ్లు ఏ విధంగా వేయడం జరిగింది. ఈరోజు PALAMNERలో చాలా బాగా మనం అందరూ కూడా నడుస్తున్నామంటే ఆ రోడ్స్ అన్నీ కూడా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో, వెంకటగౌడ ఆధ్వర్యంలో వేసినవే. ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి చెప్పడానికి. కాబట్టి నేను ఈరోజు డెవలప్మెంట్ గురించి, అభివృద్ధి గురించి ఎందుకు మాట్లాడినామంటే వైఎస్ఆర్ అదే ఎందుకు చెప్తున్నామంటే మనము ప్రజలు మనకు మ్యాండేట్ ఇచ్చిన తర్వాత అభివృద్ధి చేయడానికి పోటీ పడాలి. అదేవిధంగా మీ మీ వార్డు పరిధిలో కానీ, గ్రామ స్థాయి పరిధిలో కానీ, మండల పరిధిలో కానీ ప్రభుత్వం నుంచి ఏ విధంగా నిధులు తీసుకురావాలా, ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్ని ఏ విధంగా మనము రోడ్లకు కానీ, డ్రైనేజీకి కానీ, లైటింగ్ సిస్టమ్ కానీ, బిల్డింగ్స్కి కానీ ఏ విధంగా డెవలప్ చేయాలనేటువంటి విషయంలో మనం పోటీ పడాలే కానీ ఈ విధంగా చీప్గా వ్యక్తిగతంగా విమర్శించుకోవడం కరెక్ట్ కాదు. దయచేసి వీటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టి మీరు అభివృద్ధి పదంలో పోటీ పడాలని మీకు అందరికి కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.